అలా హోల్ పెట్టి
నువ్వు వెళ్ళేటప్పుడు ఐదు వందలు ఇవ్వకపోతే చెప్తాను నీ సంగతే.
ఆ, అలా తీసి అలా ఎలా వేస్తావమ్మా? ఇక చూడండి అలా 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 అబ్బో అబ్బో అది కూడా నీలాగానే చిటపట చిటపట అంటుందమ్మా.
ఏం గారెలు ఇవి ఇంతకీ?
వీడు ఇంకానే చెక్క వీడు వీడు చెక్క చెక్క అంటే ఒళ్ళు.
ఏ ఏం గారెలు అని అడిగినా నేనేం అనలేదు నిన్ను. గారెలే.
నీకు నోరు అదుపులో ఉండదా అమ్మా? అది నోరా ఏమన్నా మోరా?
గోధుమ పిండి గారెలా అని అడిగినా.
ఛీ!
నీకు అదే మరి.
అమ్మా అందరూ నీ వలన మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది తెలుసా? నువ్వు ఇట్లా నోటు దూల ఎన్- ఆమె నోటు దూల తగ్గించి ముందరని మాకు కామెంట్లలో పెడుతున్నారు తెలుసా?
అదే అన్నారు.
ఆమె
కర్రోడు దగ్గరికి మీరు వెళ్ళొద్దు అని నాకు ఫోన్ చేసి చెబుతున్నారు.
ఆమె నోటు దూల తగ్గియండి.
ఆ, కర్రోడు దగ్గర వెళ్ళొద్దు.
ఈ జబ్బలు జబ్బలు కనపడతాడు బనిగిన్లు తొడలు కనపడతాడు నిక్కర్లు ఇవన్నీ నీకు అవసరమై ఏజ్కి ఒక ముసలి వచ్చి డాన్స్ చేసుకుంటా యూట్యూబ్ లా
ఆ. ఇప్పుడు నువ్వు వస్తా అంటే ఏమన్నావు రాజు? అమ్మ జబ్బల కడిగి జాకెట్ అయితే అందరూ చూస్తున్నారమ్మ నిక్కర వేసుకొని నువ్వే కదా రాజు చెప్పావు ఇప్పుడు ఆ, చెప్పు ఒక్కసారి.
ఇట్లా ఎన్ని అబద్ధాలు ఆడతావమ్మా ఇట్లా ఎన్ని అబద్ధాలు ఆడతావు?
చెప్పి మళ్ళీ యాక్షన్ చేస్తావు ఎందుకు రాజు?
అట్లా అబద్ధాలు ఆడొద్దమ్మా.
నువ్వు ఫోన్లు ఎత్తుకో వీడియో తీసేటప్పుడు.
అది ఆగింది ఆల్రెడీ.
మళ్ళీ చెప్పు మళ్ళీ పెట్టు.
ఆగి ఆగుతుంది అది రెండు సార్లు పెట్టినా రెండు
మళ్ళీ పెట్టు
అయ్యో అయ్యో
సార్లు ఆగింది.
మళ్ళీ అదే పెట్టు వద్దు నువ్వు
అయ్యో
ఇదిగో.
ఏ పంపుతాను పంపుతాను నువ్వు నాటకం చేస్తున్నావు.
ఇదిగో చూడు.
ఓ పంపు. తీ
ఇదిగో ఇదిగో చూడు.
తీయే.
ఇదిగో తెత్తన్నా
ఫోన్ ఫుల్ అయితే ఎట్లా తీస్తావమ్మా?
ఫోన్ స్టోరేజ్ ఫుల్ అని చెప్పిందా
అదిగో ఇదిగో చూడు ఇదిగో ఇదిగో ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు.
స్టోరేజ్ ఫుల్ అని చెప్పిందా?
ఆ ఇదిగో ఇటు చూడు.
ఆ స్టోరేజ్ ఏం తీయాలి
ఓ, అంతా తీయి మరి.
నాటకాలు ఆడుతున్నావు నాటకాలు. అందుకే నేను అందుకే నేను ఇప్పుడు వీడియో తీయలేదు నీకు ఊరకు కాదు.
ఓ, తీ తీ పోన్లే అది ఇదంతా తీ నాకు పంపు.
కానీ నీ నుండి మాకు టైం వేస్ట్ అయిపోతుంది. నేను మేము త్వరలో తప్పించబోతున్నాం.
ఓకే ఆడు ఓ- ఒకడు అన్నాడులే నువ్వు రో- కాలేజ్ తొక్కుతావు అని చెప్పాడు ఒకడు.
మాకు నువ్వు వద్దు నీ వీడియోలు వద్దు నీ వీడియోలు వద్దు.
ఏమో మరి ఏం మరి ఎప్పుడు తొక్కుతావో చూద్దాం. కాలేజ్ నువ్వు తొక్కుదావని ఆలోచించి నేను ఎలా పావేస్తాను నాకు నీ సంగతి నా సంగతి ఇంకా తెలియదు మా ఇరుమండి
కాలేజీ నేను తొక్కడం కాదమ్మా ఆడియన్స్ తొక్కుతారు నిన్ను.
నన్ను ఆడింసా అదిగో
ఆ.
దేవుళ్ళు ఆడియన్స్
పెట్టారు కదా దేవుళ్ళ అవుతారు దెయ్యాలు అవుతారు అందరం కూడా మళ్ళీ నువ్వు నేను
ఆడియన్స్కి దండం పెట్టమ్మా దండం పెట్టమ్మా ఆడియన్స్కి
నువ్వు పెడితే నేను పెట్టినట్టే.
ఆడియన్స్కి మీకు పాదాభివందనాలు. అమ్మ మీకు అమ్- అమ్మ తరపున మీకు సారీ చెప్తున్నా. ఇక మీద అమ్మ జబ్బలు కనపడతారు బనీన్లు తొడలు కనపడతారు నిక్కర్లు ఇవన్నీ వేయదండి. సాంప్రదాయంగా అనసూయలాగా తయారైతుంది. అనసూయ ఈమె అనసూయని ఎంకరేజ్ చేస్తుందండి. వేసుకోండి మరి
సాంప్రదాయని శుద్ధ పూజని టెడెడే.
తప్పమ్మా ఎవరిష్టం వాళ్ళదే ఆర్టిస్టులు అందులోని వేసుకుంటారు
ఆర్టిస్టులు అయితే అది పద్ధతి కాదమ్మా మన దేశంలో ఒకటి పద్ధతి పాడనేది ఉంది చక్కగా చీర కట్టుకొని
కరెక్టే కదా మరి నువ్వు పంచి కట్టుకోవే నలభై ఐదేళ్ళు వచ్చినా పంచి ఎత్తు కట్టుకుంటలేదు నువ్వు ఆ?
ఆ? మొగోని నేను ఆ, నువ్వు ఆడి మనిషివి అంటే ఇప్పుడు అనసూయ కాదు ఇప్పుడు ఆ- ఆ- అనసూయ చేసింది కరెక్టే అంటావా ఆ?
మగోడు మొలని పంచి కట్టుకోవాలి ఉం. నేను ఆడ మనిషిని మగ ఆడ తేడా లేదు సమాన హక్కులే ఇచ్చేసారు కరెక్ట్ కరెక్ట్.
అందరట తిరగల?
అందరూ ఎవరిష్టం వాళ్ళది నేను తిరగమని చెప్పట్లేదు ఎవరిష్టం వాళ్ళది.
ఒళ్ళు కనపడేటట్లు అవన్నీ ఇట్లా వేసుకుని అంత వాళ్ళు అట్లా తిరగల అది పద్ధతి కాదు కదమ్మా ఆడి మనిషి ఎట్లా ఉండాలో చక్కగా
రాజు ఎదర మనిషిని తీసి పెట్టావనుకో నువ్వు ఫ్యాంట్ వేసావు లోపల లిక్కర్ వేసావా లేదో చెప్పు ముందు నాకు. ఆ మాట ముందు చెప్పు.
కా అమ్మా తల్లి నీ ఏం చెప్పాలమ్మా
ఏ? ఎందుకు మరి అలా మాట్లాడుతున్నావు?
ఆమె అనసూయ ఫ్యాన్ నువ్వు డిస్టర్బ్ చేయకు ఆమెని.
నా నువ్వు అనసూయ ఫ్యాన్వా?
ఆ.
ఏమండి అనసూయ ఫ్యాన్ అంటే ఈమెను వేసుకోండి అందరు వేసుకోండి అందరు వేసుకోండి.
ఏం వేసుకుంటారు?
ఈమెను బూతులు మా కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్ ఈమె ఈమె ఏజ్ నలభై ఎనిమిది ఏళ్ళు అంట. నా
నేను అనలేదు. యాభై నాలుగు సంవత్సరాలు రేపు మార్చికి యాభై ఐదు వస్తాయి.
మార్చిలో ఈమె బర్త్డే అంట ఫ్రెండ్స్ ఎవరైనా కేక్ కట్
ఒకడ ఒక ఒక ఆవిడ అన్నారు అమెరికా నుంచి లక్ష్మి గారు కామన్ అది ఆ, రాకేష్ మాస్టరు మీరు కూడా ఎప్పుడు నలభై ఐదు నలభై ఐదు ఎన్ని రో ఎన్ని సంవత్సరాలు అయినాయి అన్నారు. నాకే నువ్వు వచ్చేస్తుందండి అని అంటున్నారు ఆవిడ. ఏమండి మరి ఆర్టిస్టులు కదండి చిన్నేది మరి రెండు మూడేళ్ళు చిన్నగా చెప్పాలి కదండి
సాజిద్ దొంగ కాదు అమ్మా అమ్మ గారంలో ఈ షర్ట్ పడుతుంది షర్ట్ దూరం పెట్టుకో. అమ్మ సాజిద్ దొంగ నవ్వు నవ్వుతాడు కదా.
అబ్బో దొంగ నువ్వు ఫస్ట్ నీ మీద కూడా వేసేస్తున్నాడు మళ్ళీ.
కదమ్మా. నేనమ్మా
నువ్వు అస్సలు కనిపించని దొంగ నువ్వు. తీయగా తేనె నాకింత వాడు పూర్తిగా తేనె నాకించేస్తాడు. ఎటొచ్చి పబ్లిక్గా మాట్లాడదాన్ని నేను ఒకదాన్ని.
ఇలా గారెలు వేస్తుంది అమ్మ. చిల్లి గారెలు అన్నట్టు ఇవి. ఏం గారెలమ్మా?
నువ్వు చెప్పు నేను చెప్పక్కర్లేదు. మళ్ళీ ఏం కావాలని నన్ను అడుగుతావేంటి?
చిల్లి గారెలు.
చిల్లు గారెలు కాదు గోధుమ గారెలు.
ఇవి ఏం గారెలు? ఇవి అమ్మ చేసిన గారెలు. అమ్మ అంటే ఎవరు? మన కనక మహాలక్ష్మి.
అమ్మంటే నేనేలే అమ్మంటే నేనే షిరిడి ఎల్లానండోయ్ నేను షిరిడి ఎల్లానండోయ్ షిరిడి ఎల్లానండోయ్.
గజ్జల కనక మహాలక్ష్మి అండి. అమ్మకు గంగిరెద్ది వేషం వేస్తున్నామండోయ్. గంగిరెద్దిని పెట్టించి అమ్మని ఊరంతా తిప్పుతున్నామండోయ్.
ఇప్పుడు చెబుతున్నాను రాజు ఏది బేడగా తీయొద్దు అంటున్నారు. మొన్న చీరలు ఆ అమ్మించే వాళ్ళందరూ నవ్వుతున్నారు. ఎందుకండి మీరు ఆర్టిస్టు మంచి పేరు ఉన్నప్పుడు మీరు పనోళ్ళకి మళ్ళీ అయ్యమ్ముతున్నాను ఇయ్యమ్ముతున్నాను నేను ఎందుకు అంటున్నారు అని అడుగుతున్నారు.
అమ్మ పెద్ద పెద్ద ఆర్టిస్టులు చేస్తున్నారమ్మా. నువ్వు ఎంతమ్మా ఆఫ్టర్ ఆల్ ఉఫ్ అంటే
ఉం?
అయ్యా ఆఫ్టర్ ఆల్ అంట కనకమ్మను.
ఇగో ఆఫ్టర్ ఆల్ ఇట్లా అంటే అట్ అటు పోతావు.
రాజు అమ్మోయ్ బస్సు బస్సు
చీ నన్ను బ్యాడ్ చేస్తున్నావమ్మా.
బస్సులో వచ్చిందిరా. అదే అదే స్మెల్ అదే వాసన అబ్బా
అమ్మ తల్లి నువ్వు వెనక్కు అటు పోతుకుని అటే వస్తాను నేను కెమెరా ఉత్తది వచ్చి గారెలు సారీ సారీ గారెలు వేసుకొచ్చి
డ్రిక్ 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 డ్రిక్.
యావండి వీళ్ళిద్దరూ చూడండి ఒకసారి నేను నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు. మూడు చేతులతో మూడు సెలవులతో తీసుకుంటున్నారండి. రాజు నువ్వు ఐదు వందలు ఇవ్వకపోతే చెప్తాను నేను.
ఎందుకమ్మా ఐదు వందలు ఐదు వందలు నా ప్రాణం తీస్తావు ఎందుకమ్మా?
నాటకం ఆడుకో.
ఏదో టిఫిన్కి డబ్బులు లేక నువ్వు గారెలు వేస్తే తిందామని వచ్చినా నేను. కానీ అమ్మకి ఇట్లా చేయకమ్మా కొడుకు తీసుకో అమ్మ మూడు నువ్వే తీసుకో నీకు రాసిస్తా పేపర్లు ఇస్తాదా?
అందుకేనమ్మా మూడిళ్ళు మూడిళ్ళు కొన్నాం అందుకే. ఎ- ఇలా ఎర్రగా కాచి మీ ఆవిడ ఎక్కడ పెడుతుంది? మళ్ళీ లెక్కుండా బండి మీద పెడుతుంది ఊత.
మా మా ఆవిడ ఏమంటే తెలుసా?
అబ్బో నాకు తెలుసులే.
అమ్మ అంటే అమ్మ ఒక దైవంతో సమానము.
ఆ, అలాగే.
అమ్మని ఏమనకు.
ఉమ్, ఉమ్.
ఉం, వీడియోల పరంగా అను తర్వాత సారీ చెప్పన్నది. నేను ఎందుకు సారీ చెప్తా? నాకేం అవసరమో ఆమె సారీ చెప్పనికే జనాల ఆడియన్స్ వాళ్ళు తిడుతున్నారు మళ్ళీ వాళ్ళకి ఏం చెప్పాలో సమాధానం?
మరి ఇప్పుడు నేను ఎవరు సారీ చెప్పమంటున్నారు?
ఆమెను ఎందుకు అట్లా తయారు చేస్తున్నావు అంటున్నారు అందరు. నేను తయారు చేస్తున్నాను అంటే జబ్బలు కనపడతాటు ఆ?
ఎంత తెలివైనోడు అనుకున్నా నల్లోడు.
ఫ్యాషన్ షాప్లో తీసుకెళ్ళి జుబ్బా వేసేసి సాగెట్టిమంటే నేను ఎగిరేసానమ్మా. ఎగిరితే ఆడు తిట్లు జుబ్బా వదిలేసి వెళ్ళిపోయాడు. ఆడు మళ్ళీ మాడు ఏంటమ్మా ఏమనుకుంటున్నాం మేము ఎలా కనపడుతున్నాం షాప్లోకి వచ్చి మేము జుబ్బా వేసుకుని వీడియో తీసుకుని ప్రజలందరూ ఇదిగో నాకు వచ్చేసింది ఇదిగో అంటున్నాడు ఆడు.
అడిగిండా? అంటండా?
అని తిట్టాడమ్మా.
ఎవరు?
మనం అక్కడ ఎర్ర ఎర్ర జుబ్బా ఎర్ర షర్టు ఆ మా పాటకి.
ఎర్ర జుబ్బా గీడనా?
ఒకరోజు కాస్ట్యూమ్ కాస్ట్యూమ్ షాప్కి పోయినరుగా.
ఆ, ఆ, తిట్లమ్మా ఆయన.
కాస్ట్యూమ్ షాప్కి పోయినప్పుడా?
ఎవ- ద- మీరని ఊరుకున్నానండి కనిపించినప్పుడు చెబుతానా అండి అన్నారు.
నేను మన పోయొచ్చినా కదా మళ్ళీ సెకండ్ టైం పోయొచ్చిన.
ఈసారి నేను తీసుకొస్తాను. మరి ఏమనలేదా?
ఏమనలే నన్ను.
మర్చిపోయి ఉంటాడు పాపం. ఆ వాళ్ళు ఒకసారి వస్తే మర్చిపోయాడు.
లేదా నేను అబద్ధాలు చెప్తున్నావు. నీ సంగతి నాకు తెలియదా?
నేను ఎప్పుడు అబద్ధం చెప్పను.
నీ నోరు తెరిస్తే అబద్ధం.
నడు ఇప్పుడు తీసుకెళ్తాను నీకు. ఏ నడు నువ్వు వెళ్ళింది లేనిది బండారు తెలిసిపోతుంది.
నడు.
ఇప్పుడు చెబుతాను అదిగో మొన్న వేసాడు అయ్యి ఐదు వందలు ఎత్తావు మూడు వందలు ఎత్తావు వెయ్యి మీకు ఇత్తాకు వచ్చాడమ్మా అంటాను. అప్పుడు వేసుకుంటాడు బాగా.
నువ్వు అట్లా ఎందుకు చెప్తావు అబద్ధాలు? అమ్మ అందులో ఏ ఇందులో ఏం వేసినావమ్మా?
అబద్ధాలు.
బ్లాక్ జీలకర్ర.
జీలకర్ర జీలకర్ర.
జీలకర్ర వేయొద్దమ్మా అట్లా. నువ్వులో లేకుంటే ఇంకా వేరే ఏమైనా వేయాలి.
ఇప్పుడు నువ్వులు ఆ గారెలో నువ్వులు వేసుకుంటారా?
ఆ, నువ్వులు పల్లీలు చిక్ చిక్కుడుకాయ విత్తనాలు.
మరి తేపయ్య మరి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు అమ్మకి టిఫిన్ తేలేదు కానీ పదహారు వీడియోలు తీసేసుకుంది కానీ బేవర్స్గా వచ్చేసి.
అమ్మ అమ్మకి టిఫిన్ తీసు బనానా తీసుకొచ్చానండి. అది ఎక్కడ ఎక్కడుంటే అనుకున్నావు అవి తెలుసా?
ఎన్ని అని అడుగు?
చంద్రమండలం చెట్టు చంద్రమండలం కాసిన చెట్టు అది.
ఆరు.
ఒక్క పండు వన్ ల్యాక్ అది.
అసలు అది నోరంటావా కాదంటావా చెప్పమ్మా.
ఒక్క నిజమమ్మా అది ఒక్క పండుగ ఇది ఒక్కొక్క పండు వన్ ల్యాక్ ఇది తెలుసా?
అమ్మని పడే పోను సరిపోయింది.
ఆ, మరి చంద్రమండలం కాస్తుంది అక్కడ మా బంధు మా బంధువులు ఉన్నారు అక్కడ చంద్రమండల.
ఇంకెవ్వరు దొరకలేదు. పిచ్చిది దొరికింది లక్ష్మమ్మ. ఆ పిచ్చిదాన్ని మీరు ఎలా ఆడుకుంటున్నారు అంటున్నారు అందరూ కూడా.
నువ్వెందుకు పిచ్చేదాని అవుతావు మరి జబ్బలు కనపడతాడు బనిగీలు వేసుకుని తిరుగుతున్నావు.
నువ్వు ముందు ప్యాంట్ లోపల నిక్కర వేసాలో చూపించు. నేను జబ్బలు వేసుకున్నది లేదు అప్పుడు మాట్లాడేది. ఎతట మనిషిని సునకం చేయటం కాదు. మీరు వేసి చేసిన తప్పు చెప్పు. నువ్వు నిక్కర వేసుకున్నావా? నువ్వు వేసుకున్నావమ్మా? నువ్వు వేసుకున్నావా చెప్పు. సాయితు నువ్వు వేసుకున్నావా లేదో చెప్పు.
అయ్యో అయ్యో అమ్మ మనిషికి ఎన్ని- మనిషికి ఎన్ని గారెలమ్మా?
సాయిత్ లేడేడా.
రెండు.
రెండేనమ్మా.
ఆ, ఏమ్మా చెప్పు.
ఒక మనిషికి అన్నం పెడితే కడుపు నిండా పెట్టాలి లేదంటే పెట్టొద్దు అసలు.
కడుపు నిండా భోజనం పెడతాను కానీ గారెలు కడుపు నిండా పెట్టను. లిమిట్ రెండేసి రెండేసి ప్లెయిన్ రెండు ఉల్లిపాయ ముక్కలు కోసి రెండు.
లిమిట్. నువ్వంటే ముసల్దాని నువ్వు తినలేవు మేము పడిసోళ్ళం కదమ్మా.
నువ్వా నలభై ఐదు ఉన్నంతగా?
పడిసోళ్ళం కాబట్టి మేము తింటాము మేము అరిగిస్తామమ్మా.
అదేనమ్మా నలభై ఐదు ఉన్నందుకా?
ఇగో అమ్మ చూడండి ఫ్రెండ్స్ మటన్ కర్రీ.
వాడికి ముప్పై ఐదు నీకు నలభై ఐదు.
ఇగో మటన్ కర్రీ దాచుకుంది తలకాయ కూర. ఇప్పుడు గారెల్లోకి వేసుకుంటుంది. ఇగో ఉప్మా ఎన్ని రోజులు ఉప్మా ఇక్కడ పెట్టేసింది.
కాదు నేను తలకాయ కూర నేను ఆడికెళ్ళి తెలిసింది
నిన్న చెప్పినావుగా నువ్వు రాత్రి
ఇగో రెండు
రాత్రా?
తలకాయ కూర వండినా అని.
గుడ్లు ఇవన్నీ ఏంటివి థమ్స్అప్.
ఓహో.
తలకాయ కూర మా ప్లేట్ కూడా వేయలేదు చూడు రాత్రి అంతా.
ఇప్పుడు తీసాను మిక్సీ మీద నీ తలకాయ పెట్టాను అక్కడ.
అవును రాత్రి అంతా అయ్యో. కానీ ఎందుకమ్మా అట్లా చేస్తావు? వేరే వాళ్ళు అమ్మ నీ జింకలు భలే ఉన్నాయి అమ్మ బుట్టాలు.
చెప్పు.
Wow what nice this. Wow చూడండి
What nice this what nice this what nice Uppal Balu మాట్లాడతాడు అలాగా.
ఈ బుట్టాలు చూ ఈ- ఈ- ఈ బుట్టాలు చూడు.
వైజాగ్ పాపం వాళ్ళు లేడు ఇక్కడ సత్య వైజాగ్ వెళ్ళిపోయాడంట
ఆ! సత్యం మీ తమ్ముడమ్మా?
ఉమ్.
హ్మ్.
తమ్ముడేంటి ముడ్డి కింద యాభై ఐదు ఉన్నాయి తమ్ముడంటే ఊ అంటాను అంతే
హ్మ్. నువ్వు ఆయనకి చెల్లివా?
నేను చెల్లిని అవుతాను కానీ అక్క అంటున్నాడు పోనీ అన్నయ్య తప్పే ఉంది
నువ్వా ఆయన ఆయన ఏజ్ చిన్నదే అమ్మా. చిన్న ఏజ్.
నీకు నలభై ఐదు ఆయనకి యాభై అయినాయి ఎదవేక్షణ చేయకు ముదిరిపోయాడు కనిపించట్లేదా వీడియో చూసినా పర్లేదు నన్ను అక్క అంటున్నారు
సత్ సత్యది మహా అంటే ఒక 25 ఉండొచ్చు నాకు తెలిసి అంతే ఎంత సత్యది. మూతి ఎందుకు అట్లా మాడిపోయింది?
ఏది కదా మీరు స్వచ్ఛమైన మాటలు మాట్లాడుతున్నారని స్వచ్ఛమైన మాటలు మాట్లాడుతున్నారని మీకు పెట్టడానికి
అయ్యో! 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 జాగ్రత్తమ్మా. అవెందుకమ్మా? అమ్మ గంత గంత పెద్ద గిన్నెల్లో వద్దు తల్లి.
ప్లేట్లో పెట్టేనా ప్లేట్లో పెట్టి
హ్మ్. ప్లేట్‌లో పెట్టకపోయినా పర్వాలేదు. గార మీద ఏదైనా చట్నీ ఏసి గారెతోనే అట్లా తినేస్తాం అంతే.
కూర తింటావా కూర
హ్మ్. తింటాం ఎందుకు తినము? ఆ ప్లేట్‌లా అమ్మా? అలా ఛీ! What is this అమ్మా?
మాట్లాడతా చెయ్యేందుకు
ఎందుకలా చేస్తావమ్మా? నేను తినాలా వద్దా?
ఈ తినండి మళ్ళీ ప్లేన్ అదేస్తారు
లేదు. మాకు అలా కాదమ్మా. త్వరగా మాకు ఈ పెద్ద పెద్ద గారెలు ఇలా ఒక్కొక్క గారె ఇంత ఇంత ఉండాలమ్మగా.
మీ మొఖాలకి అయ్యే ఎక్కువ అసలు
ఒక్కొక్క గారె ఇంత ఇంత పెద్దగా ఉండాలి. ఇంత పెద్ద గార. తెలుసా? ఇంత చిన్న చిన్న గారెలు ఏం కాకుండా ఉంటాయమ్మా? ఆ సిమ్‌లో పెడుతున్నావు మళ్ళీ తీస్తున్నావు. సిమ్‌లో పెడుతు అయ్యో! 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 ఏంటమ్మా బట్టలు తీసుకో మేడం బట్ట ఉంది చూడు. అది నీ వెనక లేదా బట్ట? అదేమన్నా దయ్యం ఎత్తుకుపోయింది అనుకున్నావా?
ఏమోనమ్మా ఈ దెయ్యాలు ఎ- ఎవరెవరు వచ్చేస్తున్నారు రూమ్లకి అందరు దెయ్యాలు వచ్చేస్తున్నారు దేవతలు అన్నీ వచ్చేస్తున్నారు నేనంటే అందరికి ఇష్టం ఏంటో అర్థం అవుతుంది
హ్మ్. దయ్యాల మగ దయ్యమా? ఆడ దయ్యమా మరి?
ఆ మగ.